హాయ్ ఆల్, నేను మీ డాక్టర్ స్వర్ణ. ఫస్ట్లీ constipation తో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే మీరు బటర్ మిల్క్ తీసుకోవడం వలన మీ మోషన్ అనేది ఫ్రీగా వెళ్తుంది. సో that me constipation problem అన్నది ఫర్ ష్యూర్ రిలీవ్ అవుతుంది. నేను ఓపీలో కానీ లేదు కన్సల్ట్ అయిన వాళ్ళకు లేదు నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా సరే constipation ప్రాబ్లమ్ ఉంది, ఫ్రమ్ పాస్ట్ ఫ్యూ మంత్స్ మేము సఫర్ అవుతున్నాము అని చెప్పిన వాళ్ళకి బటర్ మిల్క్ తీసుకోండి, మీ constipation ప్రాబ్లమ్ రిలీవ్ అవుతుంది అంటే మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే మేబీ మార్కెట్లో దొరికే మెడికేషన్స్ వల్ల కావచ్చు, లేదు వాళ్ళకు ఈజీగా వెంటనే అయిపోవాలి మాకు అన్న ఇది కావచ్చు, లేదు ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ కావచ్చు. ఏంటంటే ఇక్కడ మనం బటర్ మిల్క్ తీసుకోండి అన్నంత మాత్రాన ఇది ప్రిపరేషన్స్ కూడా వేరుంటాయి. లైక్ స్వీట్ బటర్ మిల్క్ అంటే ఫుల్లీ ఫ్యాట్ బటర్ మిల్క్ తీసుకున్నారు, స్వీట్ బటర్ మిల్క్ లస్సీ ఫామ్ అంటాం కదా, ఈ కైండ్ ఆఫ్ బటర్ మిల్క్ ఎలా వర్క్ చేస్తుంది అంటే బాడీలో అబ్జార్బెంట్గా వర్క్ చేస్తుంది. అంటే నేను చెప్పినది బటర్ మిల్క్ లాక్సేటివ్ పర్పస్, అంటే మీ మోషన్ అన్నది ఫ్రీగా పాస్ అవుట్ అయిపోవాలి అని చెప్తాము. బట్ మీరు స్వీట్గా ఫామ్లో బటర్ మిల్క్ తీసుకున్నప్పుడు ఏంటంటే కంప్లీట్ ఆపోజిట్ యాక్షన్ అనేది చూపిస్తుంది బాడీలో. లాక్సేటివ్గా పనిచేయాల్సింది అబ్జార్బెంట్గా పనిచేస్తుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ తీసుకోండి. ఇఫ్ మీకు ఎలా యూజ్ చేయాలి అనేది తెలియకపోతే, ఈవెన్ if అది డైలీ దొరికే మజ్జిగ లాంటిదైనా సరే. ఇప్పుడు నేను constipation ఉన్న వాళ్ళు బటర్ మిల్క్ ఎలా తీసుకోవాలి అన్నది చెప్తాను. మీకు తెలియని వాళ్ళకి చెప్పండి. ఈ విధంగా తీసుకున్నారంటే మీకు ఫర్ ష్యూర్ రిజల్ట్ అన్నది ఉంటుంది. విత్ ఇన్ డేస్లోనే మీరు నోటీస్ చేస్తారు. Firstly butter milk, sour butter milk తీసుకోవాలి, అంటే పుల్లటి మజ్జిగ తీసుకోవాలి. ఇది లాక్సేటివ్గా పనిచేస్తుంది. దీంతో ఒక పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే 2 to 3 grams of jeera powder వేసుకోవాలి. దీంతో ఒక 5 గ్రామ్స్ వరకు అజ్వాన్ అంటే వాము అంటాం కదా, దీన్ని వేసుకొని బాగా స్టిర్ చేసుకొని బ్లెండ్ చేసిన తర్వాత ఇఫ్ మీకు ఫ్లేవర్ కావాలి అనుకుంటే కరివేపాకు యాడ్ చేసుకోండి. కర్రీ లీవ్స్ అంటాం కదా అవి. ఇంగ్లీష్లో చెప్తున్నాను చూడండి. Take 100 ml of butter milk, in that add 3 to 5 grams of cumin and 5 grams of ajwan, and along with that for flavor if you need it you can add curry leaves, 2 to 3 curry leaves and blend it properly. ఇలా చేసిన సోర్ బటర్ మిల్క్ని మీరు తీసుకున్నట్లయితే night time before going to bed, early morning మీ యొక్క మోషన్ అనేది ఫ్రీగా పాస్ అవుట్ అయిపోతుంది. లాక్సేటివ్ ఎఫెక్ట్ అనేది మీరు వెంటనే నోటీస్ చేయొచ్చు. Even if from past few months నుంచి మీరు constipation తో సఫర్ అవుతున్నా సరే వన్స్ ఈ రెమెడీని మీరు ట్రై చేయండి. మీ constipation అన్నది విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో రిజాల్వ్ అవుతుంది. ఇఫ్ కాదు అని చెప్పి మార్కెట్లో దొరికే లాక్సేటివ్స్ ఏవైనా యూస్ చేసినట్లయితే మీకు ఇన్స్టెంట్గా రిజల్ట్ అన్నది కనపడవచ్చు. బట్ ఎలా వాటి ఎఫెక్ట్ ఛాన్స్ ఉంది. బై ఛాన్స్ ఏంటంటే కొందరిలో ఆ లాక్సేటివ్స్ యూస్ చేయడం వల్ల ట్విచ్చింగ్ అంటే మెలేసినట్టు, పేగులు మెలేసిన కైండ్ ఆఫ్ పెయిన్ రావడము. అలాగే ఆఫ్టర్ డెఫికేషన్ నార్మల్‌గా అయితే ఏమవ్వాలి? నేను చెప్పిన ఈ సోర్ బటర్ మిల్క్ తీసుకొని మీరు ఈ కైండ్ ఆఫ్ ప్రిపరేషన్‌లో లేదు మాకంత టైం లేదంటే ప్లెయిన్ సోర్ బటర్ మిల్క్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. అది మీ constipation ని రిలీవ్ చేస్తది ఫర్ ష్యూర్. బిఫోర్ బెడ్ తీసుకోండి. ఇఫ్ నేను చెప్పినట్లు మీరు యాడ్ ఆన్స్ చేసుకొని లైక్ క్యూమిన్, అజ్వన్, కర్రీ లీవ్స్ ఇవన్నీ యాడ్ చేసి సాల్ట్‌తో పాటు తీసుకున్నట్లయితే ఆఫ్టర్ డెఫికేషన్ ప్రాపర్ హంగర్ అన్నది మీరు నోటీస్ చేస్తారు. అలాగే టేస్ట్ కూడా ఇంప్రూవ్‌మెంట్ అన్నది ప్రీవియస్ కంటే ఇప్పుడు ఇంప్రూవ్ అయింది అన్నది మీరే నోటీస్ చేస్తారు. ఈ లాక్సేటివ్స్, నార్మల్ లాక్సేటివ్స్ యూస్ చేయడం వల్ల ఏంటంటే ఇలా పేగులు మెలేసినట్లు, అబ్డామినల్ క్రాంప్స్ రావడము, పెయిన్ రావడము, అలాగే ఆఫ్టర్ డెఫికేషన్ కూడా ఎటువంటి హంగర్ అన్నది చూపించకపోవచ్చు బాడీలో. ఇది అందరిలో కాదు, కొందరిలో వచ్చే ఛాన్స్ ఉంటది. బట్ ఎందుకండి, ఇంట్లో దొరికే మజ్జిగతో మీరు హెల్తీ వే ఆఫ్ constipation రిలీవింగ్‌కి ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి ఇవి ఇవ్వచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏముండదు. లైక్ 1.5, 2 ఇయర్స్ నుంచి మీరు కర్డ్ అలవాటు చేస్తారు కాబట్టి మజ్జిగ కూడా అలవాటు చేయండి. సో that ఫ్యూచర్‌లో constipation ఇష్యూస్ రాకుండా ఉంటాయి. If at all ఉన్నట్లయితే అవి కూడా క్యూర్ అవుతాయి. కమింగ్ వీడియోస్‌లో butter milk for constipation external అప్లికేషన్‌గా ఎలా యూజ్ చేయాలి, అలాగే ఇన్ కేస్ ఆఫ్ గ్యాస్ ఏదైనా బ్లోటింగ్ ఉన్నప్పుడు ఎట్లా తీసుకోవాలి అన్నవి కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. Do follow for more. Doctor Swarna Ayur Care.